దేవనాథ, మాతో ఇంత త్వరగా పిలిపించిన కారణార్థం ఏమిటి?
రంభాదులారా, మిమ్మల్ని పిలిపించిన కార్యమేమందురా?
దేవనాథ, అది ఏంటిది?
భూలోకమున అటు చూడండి, మందరగిరి పర్వతమున హిరణ్య కశ్యపుడు అతి ఘోరముగా తపస్సు గావించినాడు కదా.
అందులకు మేమేమి చేయవలెను?
మీ అందచందముల చేత అతని తపస్సు భంగము చేయవలెను.
అది ఎంత పని దేవనాథ, చిటికలో చేసుకుని వచ్చేదము.
మీకు హిరణ్య కశ్యపుడు ఉండే ప్రదేశము తెలియదు.
తెలియదు కదా.
మీ వెనవెంట మాతలిని పంపెదను. ఏ మాతలి, రా ఇటు.
మేము పిలకనేనా దేవనాథ?
మాతలి, రంభాదులు చూసితివా?
ప్రభు. చూసిన ప్రభు, చూసిన.
ఎలా ఉండారు అప్సరాంగులు?
Super super.
అవునా? భూలోకమున మందరగిరి పర్వతమును వెళ్ళుచున్నారు. హిరణ్య కశ్యపుడు ఉండే ప్రదేశము చూపించుకునేరు.
చిత్తం ప్రభు, మొత్తం చూపించేసా.
ఏమైనా అతి ప్రసంగములు చేసితివా? ఈ వజ్రాయుధమే నీ పని పట్టుట.
కంఠం కత్తిరించేసావా?
అవును.
కంఠం కత్తిరేసి హెల్మెట్ పెట్టుకొని తిరుగు.
ఆ భ్రష్ట. పట్టుకొని వెళ్ళు.
చిత్తం ప్రభు.
పోయిన కార్యం మీ విజయము గావించదను.
పాపా ఎడా ఆ దేవనాథుడు వెళ్ళిపోయా, వాసన వెళ్ళిపోయా.
సేవక.
నేనుండా. అది మీకు మందరగిరి పర్వతం చూపించమన్నాడు కదా, పద చూపిస్తా పదండి.
తెలియదే మాకు. ఏ చూపిస్తానని అక్కడ చేపెడతావు.
ఏడా చూపిస్తా పదండి పాప అని. అయ్యో పాపా తన్నద్దు పాపా, ట్రాన్స్ఫారం కట్ అవుతుంది.
ఏ యాట నువ్వు చేపెట్టింది?
మాట పట్టు వదులు, నువ్వు అటు పట్టుకోవద్దు పాపా. కాదా మిమ్మల్ని చూస్తుంటే ఫీలింగ్స్ వస్తాను నేను,
అమ్మ ఫీలింగ్ ఎట్లది?
ఫీలింగ్స్ వస్తాను స్వామి.
ఎట్లా?
పడుకుంటే ఒకసారి, కూర్చుంటే ఒకసారి, లేచుంటే ఒకసారి. వచ్చింటాయి ఫీలింగ్స్, వచ్చింటాయి ఫీలింగ్స్, వచ్చింటాయి పెళ్ళి వచ్చింటాయి ఫీలింగ్స్, వచ్చింటాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుంటే ఫీలింగ్స్, వచ్చింటాయి ఫీలింగ్స్, వచ్చింటాయి ఫీలింగ్స్. అబ్బా అబ్బా,
ఏయ్
నీకేం పాపా, నీకు దొబ్బకోలేదని ఆయా దావి చూపించా పాపా. మిమ్మల్ని చూస్తుంటే తట్టుకోలేకపోతున్నా బాబా.
ఏమి?
దొర్ర వయసు చిన్నది, లాలా లాలా లా, భలే సోకున్నది, లాలా లాలా, దీని తస్సదియ కసుమన్నది, కవ్విస్తూ ఉన్నది, దొర్ర వయసు చిన్నది, లాలా లాలా లా.
కళ్ళలోన గుండె కవిషం.
లే!
ఊరుకోండి పాప, ఏమో చేసుకుంటాను గమ్మున.
ఏమిట్రా అది? సేవకా!
పాప, నా ప్యాంటాలు పాప పీకింది నువ్వు.
నేనా? ఎవరు మేమా?
నా బట్ట ఏమో
అట్లా.
నా బెల్లమా? ఏడ చూసి గమ్ముండు, ఎప్పుడు చూస్తాను నీ బెల్లమే నేను చూస్తాను రోజు. నువ్వు ఇట్లా పోతా ఉంటే ఊర్లో ఊరుకో పోయినప్పుడంతా నీ బెల్లం నేను చూస్తానే ఉంటా. నా బెల్లం నువ్వు ఎప్పుడు చూసి ప్రతి అమావాస్యకి పార్టీ అని చూస్తానే ఉండాలి. ఇది మళ్ళీ అర్థమని మాడతాను అమ్మా నువ్వు. సరే పాప,
ఏయ్, మీ నాయన ప్యాంట్ వేసి యాలరా నీకు ఈ కర్మ?
కాదే ఇంత అర్థమని ఆడదాన్ని నేను చూడాల. 10 సార్లు నన్ను పిలిచింటుంది పోదామని అట్లాంటిది.
ఎందుకే? అవునా?
పాప మిమ్మల్ని చూస్తా అంటే తట్టుకోలే. కట్టుకున్న వేళ కౌగిలింతకొచ్చి జొన్న పెట్ట వేళ కన్ను కొట్ట వేళ పిల్ల టాంగు టాంగు అబ్బ ఎల్లాకైంది రాంగు, అరే పిల్ల టాంగు టాంగు అబ్బ ఎల్లాకైంది రాంగు, నా పండే వన్న చిలక నా బంగారాల మొలక అడుగేలా మోజు ఎలా నీ మొగుణ్ణి నేనే కానా, అరే పిల్ల టాంగు టాంగు అబ్బ ఎల్లాకైంది రాంగు, అబ్బ పిల్ల టాంగు టాంగు అబ్బ ఎల్లాకైంది రాంగు, అరే పిల్ల టాంగు టాంగు అబ్బ ఎల్లాకైంది. పాప నువ్వు డాక్టర్ దగ్గర చేపించుకో.
ఏయ్, ఏయ్.
ఆయమ్మ చూడ పెళ్ళ ముగ్గులు లేకుండా లేకుండా అయిపోయి చచ్చింది. ఇంకేమే డ్రామాకి ఏమని దిగుతున్నా గమని అయిపోయేది. Switch off battery.
ఏయ్, మీ పర్సనల్ విషయాలు ఈడ మాట్లాడతారా?
పాపా నన్ను ప్రేమిస్తారా పాప మీరు?
ప్రేమ అంటే మాకు తెలియదే.
ప్రేమ అంటే తెలీదా?
తెలియదే, ఎలా ఉంటుంది?
ప్రేమ అంటే ఎట్లుంటుందంటే, వాన పడింది అనుకో కంప చెట్టు ఎగిరెత్తింది.
ఎట్లా? ఓహో, ఏయ్ ఏయ్,
కంప చెట్టు ఎగిరెత్తింది అనుకో మేకలు పోయి తింటాయి.
మేకలు కూడా తింటున్నాయా?
మీరిద్దరు మేకలు అనుకో, నేను పోతు అనుకో.
ఏ ఏ ఉండవే, వాడు పాపం మేకే.
ఏ ప్రేమ ప్రేమ
ఓ, ప్రేమ అంటే ఇలాగే ఉంటుందా? చెప్పండి.
మీరు పోయి కంపెగిరి తిన్నా అనుకో మీకు బాగా పొగురు వచ్చేస్తుంది.
మాకు
మీకు పొగురు వచ్చినారనుకో నేను మేకపోతు కదా, నా దగ్గరికి వస్తారు.
అవునులే. ఏమిటి?
ఎట్లా వస్తారు అని వస్తారు.
ఓహో, ఓన్లే.
నేను పోతు కదా మేకపోతా, నేను కూడా పోయి కంపెగిరి తినేస్తా.
పాపం ఇతను కూడా తింటున్నాడు, చాలా మంచివాడు.
నాకు బాగా పొగురు వచ్చేస్తుంది.
నీకు పొగరుస్తుందా?
నాకు పొగురు వచ్చిందనుకో మీతో చూసే ఊరికంటున్నా బల్ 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 అంట.
ఉండలేదులే. ఎవరు?
పోతా, నేను పోతా, మీరు మేకల.
ఓ, నువ్వు అంటున్నావు.
మళ్ళీ మీరు మళ్ళీ మీకు పొగురు వస్తుంది, మళ్ళీ నా దగ్గరకు వచ్చి వంకుంటారు మీరిద్దరు.
మళ్ళా వస్తుంది పొగురు. ఎవరికి? మేము
వంకుని ఊరికే అంటారా?
ఉండలేదులే.
అదే ప్రేమ ప్రేమ బాబా.
ఒరే, ప్రేమ అంటే ఇలాగుంటుందా?
అట్లే ఉంటుంది బాబా.
సరే కానీ ఆ కశ్యప మహారాజు ఏ చోటు ఉన్నాడో ఏమిటో మాకు ద్రోవ తెలియదు కదా.
చూపేసా
నీవు ముందు వెళ్ళినా నీ వెంబడే వస్తున్నావు.
కలేజీ పప్పల బస్సు ఏ సీటు చూసిన బ్రేక్, కలేజీ పప్పల బస్సు ఏ సీటు చూసిన బ్రేక్, బ్రేక్ వేస్తే పెద్ద ఎత్తు మధుర డిషం డిషం చింతా కోత కతక చింతా కోత చింతా కోత కతక చింతా కోత. నువ్వెత్తి చూపే నువ్వెత్తి చూపే నువ్వెత్తి చూపే నైట్ కురకాలు కింద పోతు, నువ్వెత్తి చూపే నైట్ కురకాలు కింద పోతు, నీ అంబరపేటకేటి నా అంబరపేట కాటి చింతా కోత కతక చింతా కోత. ఎక్కడ పోయి పాప? పాప మీకు దావ చూపిస్తారని పాప. పాప దావింటి పోతుంటాం కదా, మధ్యలో మరిమాన్ దయ్యాలు ఉంటాయి.
పోతాము. అమ్మో, దయ్యాలంటున్నాయా? సేవక, మాకు చాలా భయము.
ఆ భయం అయితే దుబ్బుకో దుబ్బుకో.
ఎలా ఎలా ఎలా
మరిమాన్ దయ్యాలు ఉన్నాయనుకో, నేను ముందర పోతా అంట, మీరిద్దరు వెనకాల వస్తా అంటారు.
అప్పుడు ఏం చేయాలి మేము? అవునులే, మగవాడు వీడున్నాడు కదా.
వెనకాల వచ్చినారనుకో, ఆ మరిమాన్ దయ్యాలు కనపడితే మీరిద్దరు పోయి బండ మీద పండుకోండి.
కనపడితే ఎవరు మేము? ఎందుకు తెలియదే.
ఎట్లా పండుకుంటారంటే ఇట్లా రెండు కాళ్ళు పైకి ఎత్తి పండుకోండి.
అట్లా ఎవరన్నా పడుకుంటారయ్యా దబా?
అట్లా పండుకున్నారనుకో, ఆ మరిమాన్ దయ్యం వచ్చి నీకు దుబ్బుకున్నట్లయితుంది.
అమ్మా
పాప నిన్ను పొర్లి చేసినట్టు అయిపోతుంది. అది ఏం చేసినా అది మీరు అది ఏం చేసినా మీరు సైలెంట్గా ఉండండి, దాని పని అది చేసుకొని పోతుంది.
సేవకా, నీవు ఉన్నావు కదా, మాకేం భయము?
ఆ మరిమంది ఏం నేనే. మీరు సైలెంట్గా ఉండాలంటే మీరు ఏ మాత్రం కదిలినారనుకో అది పక్కకి వెళ్ళిపోతుంది.
ఏమో అంటున్నాడు, అంతేనా? అమ్మా లేదు లేదు సేవకా, నేను కదలను.
కదిరా పక్కకి వెళ్ళిపోతుంది, అన్నీ తెలుసు, ఆ పక్కకి వెళ్ళిపోతుంది. పాప మీకు టావలో పిచ్చుకొని పోతాను. కాకుల దూరాన్ని కారడివి, చీమల దూరాన్ని చిట్టడివి.
అమ్మో సేవక, చీమలే దూరుకున్నాను, మేము ఎలాగ దూరవలను?
ఆ సందులో పోయినామనుకో ఆడ పెద్ద వంక ఉంటుంది.
అమ్మో, అక్కడ వంకలు కూడా ఉన్నాయా సేవక?
వంకలోకి ఎప్పుడు పోయినలా మీరు? ఆ వంకలోకి మీరిద్దరు వచ్చినారనుకో,
వస్తున్నాము.
ఆ వంకలోకి ఒక్కొక్కరికి ఎక్కించి పంపేశాను.
ఏ దరిద్రుడా, ఏమిట్రా?
ఆ వంకలో నీళ్లుంటాయి పాప, ఆ పక్క ఎక్కించి పంపేశాను.
చే దుర్మార్గుడా, మాకు అలాంటి కర్మమేం పట్టినదిరా? గగన మార్గమున పుష్ప విమానములో వెళ్తున్నాము, నీవెలాగ రాగలవు?
అంటే గగన మార్గంలో పుష్కమానంలో వస్తారా?
అవును.
నేనేమంత తెలుగు తక్కువ నా కొడుకు అనుకున్నారు.
ఏమిటో?
మీరు గగన మార్గంలో పుష్కమానంలో వచ్చినారనుకో మీ కాళ్ళు పట్టుకుని ఎగదూసుకుంటా వస్తా.
ఆడవారి కాలు పట్టుకునే సిగ్గు లేదు.
ఆడోళ్ళు కాళ్ళు పట్టుకుంటే లష్కటప్ప జమకు జమ అని ఉండేది.
ఏయ్
నన్ను కొట్టకరో తిట్టకరో బాబా సుబ్బులు బాబో నీ మీద ప్రేమ తగ్గదురో బాబా సుబ్బులు బాబా. నన్ను కొట్టకరో తిట్టకరో బాబా సుబ్బులు బాబో నీ మీద ప్రేమ తగ్గదురో బాబా సుబ్బులు బాబో. నీ కొట్టిన సుబ్బులు సుబ్బులతో బాబా సుబ్బులు బాబో నీ మీద ప్రేమ తగ్గదురో బాబా సుబ్బులు బాబా. నన్ను కొట్టకరో తిట్టకరో బాబా సుబ్బులు బాబో నీ మీద ప్రేమ తగ్గదు.
నీ మొగ్గు ముయ్యా, మీ ఊర్లోకి వచ్చినానే. ఏమిటే ఇప్పుడే వెళ్ళవలేను కదా.